హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఈరోజు అయితే వీడియో మామిడికాయలు. మన ఊరు వచ్చామంటే చాలండి, మామిడికాయలు ఇంక ఎన్ని తినాలనిపిస్తే అన్ని తినచ్చు, అన్నీ కూడా ఉంటాయి. మనం వచ్చే దారిలోనైతే ఇవి కోసాము. అంటే అడగకుండా కాదండి, అడిగేసే కోసం. వాళ్ళు మామిడి పళ్ళు దించుతున్నారు, మామిడికాయలు దించుతున్నారు. ఇలాగా కొంచెం అవసరం అంటే ఒక్కాయే అడిగాము, ఇంకా రెండు కాయలు అయితే ఇచ్చారు. మన చూస్తే అంతే కదా, ఇంకా అభిమానం. అయితే ఇప్పుడు ఇవి నీట్గా వాష్ చేసుకొని ఒక కాయ అయితే ఉప్పు కారం పెట్టుకొని తిందాము. ఈ వీటి కాయ పేరు ఏంటంటే కలెక్టర్కాయ అంటారు. మన ఈ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. కోసేద్దామా? ఇంకా ఫస్ట్ అయితే వాష్ చేసుకుందాము. సాయిబాబుకి చాలా ఇష్టమండి. అంటున్నాడు, మమ్మీ ఎప్పుడు కోస్తావు, మమ్మీ ఎప్పుడు కోస్తావని. యాక్చువల్గా మేము బంగిరిబిల్లి మామిడికాయ ఒకటి అడిగాము. అవి చాలా టేస్టీగా ఉంటాయి కదా కలెక్టర్కాయ కన్నా. అయితే అవి కొంచెం లోపలికి వెళ్ళాలంట. సరేలే ఇంకా ఏదో ఒకటిలే అడ్జస్ట్ అవుదాం అనేసి ఒక కాయ అయితే అడిగితే ఇచ్చారు. ఒకటి కాదు రెండు ఇచ్చారు. ముదిరిపోయేవి ఇంకా, అంటే పలుకుబాయకు వచ్చేసాయి. చాలా పెద్దవండి, కత్తిపెట్టు కూడా తెగట్లేదు. చాకుతో అలవాటు అయిపోయింది కదా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు కూడా కత్తిపేటే ఉండేది. ఆ టేస్ట్గా ఉంటుంది. నన్ను చూపించు తల్లి, నన్ను చూపిస్తున్నావా?
చూపిస్తాను.
ఈ కలెక్టర్కాయలతో పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. తీపావకాయ పెడతారు. కింద సంవత్సరం పెట్టాను కదా తీపావకాయ. మన సైడ్ ఏంటంటే కలెక్టర్కాయతోటి పచ్చడి పెడతారు. కారం మామిడికాయ మరి ఇంకే ఏటితో పెడతారు నాకు కూడా తెలియదు. సో చిన్న టేస్ట్ చూసేద్దాం. మామిడికాయ చూడగానే నోరు ఊరిపోతుంది కదా. సూపర్. ఉప్పు కారం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. మన తోటలోనే బంగిబిల్లికాయలు ఉన్నాయి. నేను అనుకున్నాము ఏంటి అసలు బంగిబిల్లికాయ దొరకలేదనేసి, మన తోటలోనే ఉంది. చందు గారు అయితే చెప్పారు, అదిగో మన చెట్టుకి కాయలు కాస్తాయి అనేసి.
మమ్మీ, త్రీ ప్లస్ త్రీ ఎంత?
సిక్స్ ఎందుకు
అక్కడ అంతే.
అక్కడ ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసుకున్నాము, కాయలు అయితే కోస్తాము. ఈ టెంకాయ అయితే విద్యకు చాలా ఇష్టమండి. దీన్ని కట్ చేయడం. కారం ఉప్పు జాంకాయలు వచ్చినప్పుడు ఉప్పు కారం పెట్టేసి జాంకాయలు ఇచ్చేవచ్చు. అబ్బో గొప్ప టేస్ట్ ఉండేది. ఆ రోజులు గుర్తొస్తున్నాయి మళ్ళీ. ఇక్కడ తినేద్దాం. ఇప్పుడు అదిరింది, సూపర్, చాలా బాగుంది. ఈ సీజన్లో ఇలా తింటే సూపర్ హిట్ అండి. కారం సైలా ఎక్కువ తినకండి, ఈ ఎండాకాలంకి మళ్ళీ డేంజరస్ కదా. ఒక కాయ అయితే ఓకే. ఈ కాయతోటి పచ్చడి పెడతాం. పచ్చడి అంటే బెల్లము, కారం, ఉప్పు, ఆయిల్ వేసి పెడతాం కదా, అలాంటి పచ్చడి ఒక టూ డేస్కి ఉండేటట్టు.
అంటే ఈ రెండు వద్దంటున్నావా?
రెండు
చెయ్యి. ఓకే.
మామిడికాయ అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు కారం పెట్టుకోవడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికి ఏ మామిడి పండు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Bye bye. ఈ సమ్మర్ హాలిడేస్ అయితే ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, చూసి మంచిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.